ప్రముఖ టాలీవుడ్ కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారింట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మోహన్ బాబు గారి తల్లి మంచు లక్షమ్మ ఈరోజు ఉదయం 6 గంటలకు తుదిశ్వాస విడిచారు. మంచు లక్షమ్మ గారు తిరుపతిలోని శ్రీ విద్యానికేతన్లో సేద తీరేవారు. తల్లి మరణ వార్త విని manchu family కుప్పకూలారు. ప్రస్తుతం వాళ్ళు విదేశాల్లో ఉన్నారు. వార్త తెలిసిన తక్షణం ఇండియాకు బయలుదేరారు. ఎన్నో ఇంటర్వ్యూస్లో మోహన్ బాబు తనకు తన తల్లి పట్ల ఉన్న ప్రేమను చెప్పేవారు. విషయం తెలిసిన సినీ ప్రముఖులు, బంధుమిత్రులు ప్రగాఢ సానుభూతి తెలిపారు. సెప్టెంబర్ 21 అంటే రేపు తిరుపతిలో అంత్యక్రియలు జరపాలని నిశ్చయించారు. ఈ విశ్వంలో అత్యంత మధురమైనది తల్లి ప్రేమ ఒక్కటే. అందుకే ఆ తల్లి ఎక్కడున్నా ఆమె ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా ఆమె ఆత్మ శాంతించాలని కోరుకున్నట్టయితే RIP రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.